ఈ లోకంలో ఒక నరునిగా, ఒక స్త్రీగా దేవుడు మనల్ని పుట్టించాడు. దేని కొరకు పుట్టించాడంట? ఆయనకు మహిమ కలుగు నిమిత్తం అంట. Praise the Lord. నా మహిమ నిమిత్తమే నేను నిన్ను సృష్టించాను, నా ఘనత నిమిత్తమే నేను నిన్ను సృష్టించాను అని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఆయన మహిమ కొరకు సృష్టించబడిన మనం ఆయనకు మహిమ కలిగే విధంగా బ్రతుకుతున్నామా? ఆయనకు ఘనత తెచ్చే విధంగా బ్రతుకుతున్నామా? ఎప్పుడైనా ఎక్కడైనా ఆయనకు అవమానాన్ని కలుగు చేస్తూ ఉన్నామా? మన క్రియల ద్వారా కానీ, మన మాట ద్వారా కానీ, మన ఆలోచన ద్వారా కానీ, మన నడతల ద్వారా కానీ ఆయనకు ఎక్కడైనా అవమానాన్ని కలుగు చేసేమా? ఆయనను మహిమపరిచే బిడ్డలంగా మనం ఉండాలని మనల్ని ఈ లోకంలో సృష్టించుకున్నాడు. దేవుని బిడ్డ, నీవెప్పుడు ఆలోచించాలి. ఉదయం లేచిన వెంటనే కానీ, రాత్రిపూట కానీ, ఎప్పుడు నిన్ను గూర్చిన జ్ఞానం నీకు వచ్చినా, ఎప్పుడు నిన్ను గూర్చిన ఆలోచన నీకు కలిగినా, ఆయన మహిమ కొరకు నేను బ్రతకాలి, ఆయన ఘనత కొరకు నేను బ్రతకాలి, అందుకే ఆయన నన్ను సృష్టించాడు. ఇంత విలువైన వ్యక్తిగా ఒక వ్యక్తి ఆలోచిస్తే ఆశ్చర్యాన్ని, భయాన్ని కలిగించే వ్యక్తిగా మనల్ని సృష్టించడానికి కారణం ఆయన మహిమ కొరకే. దేవుని బిడ్డలారా, ఆయన మహిమ కొరకు మనం బ్రతుకుదాం, ఆయనను ఘనపరిచే విధంగా మనం బ్రతుకుదాం. మనల్ని ఆయన పుట్టించుకున్నదే అందుకు. ఎక్కడ ఆయనకు అవమానం కలిగించేటట్టుగా ఈ లోకంలో మనం బ్రతకూడదు. అలా బ్రతికితే పుట్టించిన ఆయన ఎంత బాధపడతాడో కదా, ఎంత వేదన పడతాడో కదా. తన స్వహస్తాలతో ప్రతి అవయా అవయవాన్ని రూపించి తన నాసికారంధ్రముల ద్వారా శ్వాసను ఊది మనల్ని నిలవబెట్టాడు కదా. ఇంత సౌందర్యవంతమైన రూపాన్ని ఇచ్చిన దేవునికి మహిమకరంగా మనం బ్రతుకుతున్నామా? ఆయనకు దుఃఖాన్ని కలిగించే విధంగా మనం ఏమైనా చేస్తున్నామా? ఆయన ఏమంటున్నాడు? నేను మేపే గొర్రెలు మీరందరూ. దేవుని బిడ్డ, ఆయన గొర్రెల మనమైతే, మన కాపరి ఆయనైతే, ఆయన మాట మనం వింటున్నామా? ఆయన చెప్పినట్లుగా మనం చేస్తున్నామా? ఆయన నడవమన్నట్టుగా నడుస్తున్నామా? ఆయన బ్రతకమన్నట్టుగా బ్రతుకుతున్నామా? దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పుట్టించి ఆయన వారంగా మనల్ని చేసుకుని ఆయన మహిమ కొరకు మనల్ని నిలవబెట్టి ఆయన మేపే గొర్రెలుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డ, తల వంచుకుని మౌని అయి మనం కూడా యేసయ్య మాటకు విధేయత చూపు చూపిస్తూ నడవాలి. కాపరి అయిన యేసయ్య అడుగు జాడల్లో మనము నడవాలి. Praise the Lord, praise the Lord.